రమా, రమా,
ఎవరు చెప్పండి?
పంచదార ఉంటే ఇస్తావమ్మా? నీ కొడుకులిద్దరు ఖాళీగా ఉన్నారా, ఏదైనా పని చేస్తున్నారా? రేయ్, ఏమైనా జాయిన్ అవ్వండిరా. నా కొడుకుని చూడండి, గవర్నమెంట్ జాబ్ చేసుకుంటున్నాడు.
మీ కొడుకుల వయసు ఎంత?
ఇరవై తొమ్మిది.
ఇరవై మూడు సంవత్సరాలు ఉన్న నా కొడుకులతో ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఉన్న నీ కొడుకుల్ని కంపేర్ చేయడం చాలా బాగుంది. నా కొడుకులు ఇప్పుడు ఖాళీగా ఉండొచ్చు, వాళ్ళకి టైం వచ్చినప్పుడు వాళ్ళే సాధిస్తారు.
కొడుకులకి జాబ్ లేకపోయినా నానే సపోర్ట్ చేస్తున్నావు.
ఉద్యోగాన్ని చూసి చూపించేది కాదండి తల్లి ప్రేమ. అలా అయితే అంగవైకల్యంతో ఉన్న పిల్లల్ని ఏ తల్లిదండ్రులు చూసుకోరు. చూడండి, కష్టపడే వాళ్ళని ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, కానీ ఓడిపోయే వాళ్ళు బాధపడేటట్టు మాట్లాడకూడదు. ఎందుకంటే వాళ్ళు కోల్పోయేదానికన్నా మీ మాటలే ఎక్కువ బాధ అనిపిస్తాయి.
సారీ రమా, ఏమనుకోవద్దు, సరేనా? వెళ్ళొస్తా.
లేదంటే నా పిల్లల్నే అంటావా?